Welcome to A N R Tutorials. Government of India, Ministry of Railways నుంచి మనకు ఒక నోటీస్ అనేది ఇప్పుడే వెబ్సైట్ లో అప్డేట్ అయింది. సో దీని యొక్క సారాంశం ఏంటి అంటే C E N zero one zero three two thousand twenty four అంటే జేఈకి సంబంధించి ఇరవై రెండో తారీఖు నాలుగో నెల అంటే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున మనకి ఎగ్జామినేషన్ జరగడం జరిగింది. దాంట్లో షిఫ్ట్ టూలో జరిగిన ఎగ్జామ్ అనేది క్యాన్సిల్ చేయడం జరిగింది. కారణం ఏంటి అంటే అదే రోజు అంటే ఇరవై రెండో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదున జరిగిన జేఈ ఎగ్జామినేషన్ షిఫ్ట్ వన్ లో వచ్చిన క్వశ్చన్స్ యాభై క్వశ్చన్స్ షిఫ్ట్ టూ లో కూడా సేమ్ క్వశ్చన్స్ రావడం జరిగింది. అంటే సేమ్ మోడల్స్ రావడం వేరు, సేమ్ అదే క్వశ్చన్స్ యాభై క్వశ్చన్లు రావడం వేరు. సో అంత పెద్ద పొరపాటు జరిగింది. సో ఆ కారణంగా మనకి ఆ రోజు జరిగిన షిఫ్ట్ టూ కి సంబంధించిన ఎగ్జామ్ అనేది మొత్తానికే రీషెడ్యూల్ చేయడం జరిగింది. ఇక్కడ ఇచ్చారు చూడండి, రీషెడ్యూల్డ్ ఇన్ నియర్ ఫ్యూచర్, తొందరలోనే మళ్ళీ కండక్ట్ చేస్తామని చెప్పారు. కేవలం ఆ తారీఖు మాత్రమే, ఇరవై రెండో తారీఖు జరిగిన షిఫ్ట్ టూ మాత్రమే క్యాన్సిల్ అయింది. అది గుర్తుపెట్టుకోండి, అన్ని షిఫ్ట్లు క్యాన్సిల్ అవ్వలేదు. సో కారణం ఏంటి అంటే ఇందాక ఇక్కడ క్లియర్ గా చెప్పాను, ఇక్కడ సిస్టమ్ లో ఉన్న సాఫ్ట్వేర్ సిస్టమ్ లో ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల షిఫ్ట్ వన్ లో వచ్చిన యాభై క్వశ్చన్లు దాదాపు షిఫ్ట్ టూ లో కూడా సేమ్ రిపీట్ అవ్వడం జరిగింది. అందువల్లనే క్యాన్సిల్ అయింది అని చెప్పేసి ఇచ్చారు. ఇది ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. అదేవిధంగా మన ఏపీ అదేవిధంగా తెలంగాణ స్టూడెంట్స్ కూడా J E C B T two examination shift two ఇరవై రెండో తారీఖు రాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అలర్ట్ అవ్వండి. ప్లస్ అదేవిధంగా మళ్ళీ మీ ప్రిపరేషన్ ఏదైతే ఉందో సబ్జెక్ట్ ని రివిజన్ చేసుకోవడానికి ప్రయత్నించండి.